నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఖమ్మం టౌన్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం. ఏపీ సీఎంగా చంద్రబాబు బాధ్యతలు, మెగా డిఎస్సీ ఫైల్పై తొలి సంతకం. గాజువాక విశాఖ ఉక్కు నగరంలో ఉన్న విశాఖ విమల విద్యాలయం స్కూల్ అకారణంగా ఉక్కు యాజమాన్యం మూసివేయడం దారుణం. విశాఖ జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మొల్లి పెంటిరాజు. ఏపీ రాష్ట్ర నూతన మంత్రిగా ఎన్నికైన అచ్చెన్నాయుడిని మర్యాదపూర్వకంగా కలిసిన మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు. ప్రేమ పేరుతో మోసం చేసింది మీడియాని సంప్రదించిన యువకుడు. సూపర్ ఎయిట్ కు దూసుకువెళ్లిన ఆఫ్ఘాన్. ఏపీలో పెరిగిన పెన్షన్లు జీవో జారీ. ఆధార్ ఉచిత అప్డేట్ గడువు పెంపు. సింగరేణి కార్మికులకు గుడ్ న్యూస్. బాలీవుడ్ నటి శిల్పా శెట్టిపై చీటింగ్ కేసు. ఖమ్మం టౌన్లోని పలు ప్రాంతాల్లో గురువారం సాయంత్రం ఒక్కసారిగా భారీ వర్షం దంచుకొట్టింది. దీంతో ఖమ్మం నగరంలో రోడ్లు జలమయమయ్యాయి. దీంతో డ్రైనేజీలు పొంగి ప్రవహిస్తున్నాయి. పాత బస్టాండ్ ప్రాంగణంలో రోడ్డు మీద నుంచి నీరు ప్రవహిస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు భగభగ మండిన భానుడు సాయంత్రం ఒక్కసారిగా చల్లబడి ఈదురుగాలతో కూడిన వర్షం కురిసింది. దీంతో పట్టణ ప్రజలు ఎండ నుంచి ఉపశమనం పొందారు. చంద్రబాబు నాయుడు అమరావతి సచివాలయంలో సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. వెలగపూడి సచివాలయం చేరుకున్న చంద్రబాబు దంపతులకు వేద మంత్రాలతో స్వాగతం పలికారు. ఐదేళ్ల తర్వాత చంద్రబాబు సచివాలయంలో అడుగుపెట్టారు. ఆయన వెంట అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, పయ్యావుల కేశవులు ఉన్నారు. వెలగపూడి సచివాలయంలో పూజలు, వేద మంత్రాల మధ్య చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తరువాత కీలకమైన ఐదు ఫైళ్లపై సంతకం చేశారు. మెగా డిఎస్సి మొదటి ఫైలుపై సంతకం చేశారు. ఇక రెండో సంతకాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై చేశారు. మూడో సంతకం పెన్షన్ నాలుగు వేలకు పెంచుతూ, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఐదో సంతకం స్కిల్ సైన్స్ పైన సంతకాలు చేశారు. గాజువాక విశాఖ ఉక్కు నగరంలో ఉన్న విశాఖ విమల విద్యాలయం స్కూల్ అకారణంగా ఉక్కు యాజమాన్యం మూసివేయటం దారుణమని విశాఖ జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మొల్లి పెంటిరాజు అన్నారు. ఏళ్ల తరబడి విద్యార్థులకు అతి తక్కువ ఫీజులతో సేవలందించిన విశాఖ విమల విద్యాలయ పాఠశాలను అకస్మాత్తుగా ఉక్కు యాజమాన్యం మూసివేయడంతో విద్యార్థులు వెనుదిరిగి వెళ్తున్న వైనం చాలా బాధాకరం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్ని స్కూల్ ఘనంగా ప్రారంభిస్తే ఉక్కు యాజమాన్యం విశాఖ విమల విద్యాలయం ఉక్కు అధికారుల అనాలోచిత నిర్ణయాలతో మూసివేయడం దారుణమని ఆయన మండిపడ్డారు. ఉక్కు యాజమాన్యం తక్షణమే చర్యలు తీసుకోవాలని, స్కూల్ పునః ప్రారంభించాలని, లేని పక్షంలో విద్యార్థి సంఘాలు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
చాలామంది విద్యార్థులు ఇదే స్కూల్లో నుంచి చదువుకొని ఈరోజు సమాజంలో మంచి గౌరవం దక్కించుకుంటున్నారు. దయచేసి ఏదైతే ఉక్కు యాజమాన్యం విద్యా వ్యవస్థల మీద ఇలాంటి అనాలోచిత నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోకూడదు. ఎందుకంటే మా స్కూల్లో ఉన్న టీచర్స్ కానీ ఎంతో ప్రతిభ కలి ఎంతో ప్రతిభ కలిసి ఎన్నో అవకాశాలు వచ్చినా సరే ఈ స్కూల్ని మేము సొంత పిల్లల్లాగా ఉన్న విద్యార్థుల్ని అందరినీ ప్రయోజకులు చేసి సొంత పిల్లల్లా చూసుకొని మంచి అవకాశాలు వచ్చినా సరే వాళ్ళందరూ కూడా ఈ స్కూల్లోనే సర్వీస్ చేద్దామని చాలా ఏళ్ళుగా తమకున్న అవకాశాలను వదులుకొని కష్టపడి పిల్లలందరికీ విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ఎన్నో సిఎస్ఆర్ పథకం కింద ఎన్నో ఫండ్లని అదర్స్కి అంటే బయట వాళ్ళకి ఇస్తుంది. తప్పకుండా ఆ ఏవైతే నిధులు ఉన్నాయో లేకపోతే ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే కేంద్ర పరంగా కానీ ఉన్న నిధులను స్కూల్ని ఉపయోగించి స్కూల్ని వెంటనే తెరవాలని, అలాగే ఇంత పెద్ద సంస్థకి ఇంత చిన్న స్కూల్ని రన్ చేయడం చిన్న పెద్ద విషయం కాదు. కానీ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువుకొని ఈ స్థా ఈరోజు మీరు ఈ స్థాయిలో ఉన్నారు. మీరు ఎక్కడి నుంచో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఈరోజు మా స్టీల్ ప్లాంట్ని పరిపాలనిస్తున్నారు. దయచేసి మీరు విద్యా ఒక విజ్ఞానంతో ఆలోచించండి. ఇలాంటి అజ్ఞానమైన నిర్ణయాలు దయచేసి తీసుకోవద్దు. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. చిన్నపిల్లల మనసు ఈరోజు ఈరోజు స్కూళ్ళు ఓపెన్ అవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి. ఈరోజు అందరూ కూడా బుక్కులు పట్టుకొని ఎంతో ఫీజులు కట్టుకొని పేద పిల్లలందరూ ఈరోజు స్కూల్కి వద్దామని మంచి రోజు అని చెప్పి అందరూ వస్తే ఈరోజు స్కూళ్ళని మూసివేయడం చాలా దురదృష్టకరం. దీన్ని తప్పకుండా పై పై అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి, అలాగే తెలుగుదేశం పార్టీ పరంగా ఉన్న పల్లా శ్రీనివాసరావు గారికి, ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కలిసి వాళ్ళ దృష్టిలో పెట్టి తప్పకుండా దీని మీద మేము పోరాడతామని మీ మీ వేదికగా తెలియజేస్తాం.
ఏపీ రాష్ట్ర నూతన మంత్రిగా ఎన్నికైన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడిని మర్యాదపూర్వకంగా కలిసి మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు శుభాకాంక్షలు తెలిపారు. వారితో పాటుగా మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, జిల్లా కురుబ సాధికారిక కన్వీనర్ గోవిందప్ప తదితరులు ఉన్నారు. ప్రేమ పేరుతో మోసం చేసిందని ఓ యువకుడు మీడియాని సంప్రదించిన ఘటన వరంగల్ జిల్లాలో చోటు చేసుకుంది. Chandra multi specialist dental clinic నందు పనిచేస్తున్న ఒక అమ్మాయిని వరంగల్ జిల్లాకు చెందిన బుచ్చల ప్రశాంత్ అనే యువకుడు ప్రేమించుకున్నారు. ఇద్దరు ప్రేమించుకోవడంతో పెళ్లి కూడా చేసుకుందామని నిర్ణయించుకున్నారు. దీంతో యువతి ఇంట్లో తెలియగా యువతి తల్లి అబ్బాయి ఇంటికి వచ్చి నాలుగు సంవత్సరాల తర్వాత పెళ్లి చేస్తామని తెలిపారు. ఈ క్రమంలో ఇంట్లో వాళ్ళతో నా దగ్గర పది లక్షల రూపాయలు తీసుకున్నారని, ఇప్పుడు పెళ్లి చేయమంటున్నారని యువకుడు ఆరోపించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight, five three three, one one seven.
Back to news. T twenty world cup లో ఆఫ్ఘనిస్తాన్ సూపర్ ఎయిట్ కు దూసుకువెళ్లింది. పపువా న్యూగినియాతో జరిగిన మ్యాచ్ లో ఆ జట్టు ఏడు వికెట్ల తేడాతో నెగ్గింది. దీంతో ఆ జట్టు ఖాతాలో ఆరు పాయింట్లు చేరి సూపర్ ఎయిట్ లో అడుగుపెట్టింది. తొంభై ఆరు పరుగుల టార్గెట్ ను ఆఫ్ఘన్ పదిహేను పాయింట్ ఒకటి ఓవర్లోనే ఛేదించింది. గుల్బదీన్ నాయబ్ రాణించారు. అంతకుముందు ఫజల్లా ఫారూఖీ మూడు, నవీన్ ఉల్ హాక్ రెండు వికెట్లతో చెలరేగడంతో పపువా న్యూగినియా తొంభై ఐదు పరుగులకే కుప్పకూలింది. ఏపీలో పెన్షన్ల పెంపుపై సీఎస్ నీరబ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే సామాజిక పెన్షన్ల పేరును ఎన్టీఆర్ భరోసాగా పునరుద్ధరిస్తూ జీవో విడుదల చేశారు. ఇక నుంచి వృద్ధులు, వితంతువులు, మత్స్యకారులు తదితరులకు నెలకు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అందనుంది. పెరిగిన పెన్షన్లను ఏప్రిల్ నుంచి ఇస్తామని గతంలో చంద్రబాబు చెప్పగా జూలై ఒకటిన ఏడు వేల రూపాయల పెన్షన్ అందనుంది. అంటే ఏప్రిల్, మే, జూన్ నెలల అరియర్స్ మూడు వేల రూపాయలు వస్తాయి. ఆధార్ కార్డు ఉచితంగా అప్డేట్ చేసుకునే గడువును కేంద్ర ప్రభుత్వం మరోసారి పొడిగించింది. గతంలో నిర్ణయించిన గడువు నేటితో ముగియాల్సి ఉండగా ఈ ఏడాది సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. అప్డేట్ చేసుకునేందుకు యుఐడిఏఐ వెబ్సైట్లో ఆధార్ నెంబర్, క్యాప్చా, ఓటీపీతో లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత అవసరమైన డాక్యుమెంట్స్ ను సమర్పించాల్సి ఉంటుంది. సింగరేణి కార్మికులు, ఉద్యోగుల గృహ రుణాల వడ్డీ రాయితీపై యాజమాన్యం వెసులుబాటు కల్పించింది. ప్రస్తుతం ఇంటి నిర్మాణం ప్రారంభించిన, కొనుగోలు చేసిన ఏడాదిలో బ్యాంక్ రుణం పొందితేనే రాయితీని ఇచ్చేది. ఇప్పుడు ఆ కాలపరిమితిని ఎత్తేసింది. అలాగే ప్రస్తుతం ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం కన్నా తక్కువ వడ్డీకి రుణం తీసుకున్న వారికి మాత్రమే ఆరు నుంచి ఏడు శాతం రాయితీ ఇస్తుండగా ఇకపై ఎనిమిది పాయింట్ మూడు శాతం వరకు వర్తింప చేయనుంది. ఈ నిర్ణయంతో నాలుగు వేల మందికే ప్రయోజనం చేకూరనుంది. బాలీవుడ్ నటి శిల్పా శెట్టి, ఆమె భర్త రాజ్ కుంద్రాపై కేసు నమోదు చేయాలని ముంబై అదనపు సెషన్స్ కోర్టు పోలీసులు ఆదేశించింది. గోల్డ్ స్కీమ్ పేరుతో తనను మోసగించారని ఓ వ్యాపారి కోర్టులో ఫిర్యాదు చేశారు. Satyug gold private limited founder Shilpa, Raj కుంద్రాతో పాటు ఆ సంస్థ డైరెక్టర్లు మరో ఉద్యోగి మోసం చేశారని పేర్కొన్నారు. ఇందుకు సంబంధించి సాక్ష్యాధారాలను జడ్జికి చూపించడంతో కేసు నమోదుకు ఆదేశించారు. బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఖమ్మం టౌన్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం. ఏపీ సీఎంగా చంద్రబాబు బాధ్యతలు, మెగా డిఎస్సీ ఫైల్పై తొలి సంతకం. గాజువాక విశాఖ ఉక్కు నగరంలో ఉన్న విశాఖ విమల విద్యాలయం స్కూల్ అకారణంగా ఉక్కు యాజమాన్యం మూసివేయడం దారుణం. విశాఖ జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మొల్లి పెంటిరాజు. ఏపీ రాష్ట్ర నూతన మంత్రిగా ఎన్నికైన అచ్చెన్నాయుడిని మర్యాదపూర్వకంగా కలిసిన మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు. ప్రేమ పేరుతో మోసం చేసింది మీడియాని సంప్రదించిన యువకుడు. సూపర్ ఎయిట్ కు దూసుకువెళ్లిన ఆఫ్ఘాన్. ఏపీలో పెరిగిన పెన్షన్లు జీవో జారీ. ఆధార్ ఉచిత అప్డేట్ గడువు పెంపు. సింగరేణి కార్మికులకు గుడ్ న్యూస్. బాలీవుడ్ నటి శిల్పా శెట్టిపై చీటింగ్ కేసు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.